ప్రతి పిల్లగానికి ఆ, విద్యా పాఠాలు బోధించడమే కాకుండా వాళ్ళకు ఫుడ్ కూడా మీరే పెట్టాల్సి ఉంటుంది. ఒకటి కాకుండా చాలా మా- చాలా పనులు కూడా మీరు ఒకేసారి చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు ప్రభుత్వం మీకు అందించే ఇతర కార్యక్రమాలు కూడా మీరు చేస్తారు. ఆ, అ- అలాంటప్పుడు అదే మనం ఎప్పుడు కూడా ఒక ఒకరిని కంపేర్ చేసుకోవాలంటే మేము ప్రభుత్వ ఉద్యోగంలో కాదు, పర్మనెంట్ శాశ్వత ఉద్యోగంలో కాదు, తాత్కాలిక ఉద్యోగం అనే భావన కూడా మీరు ఎప్పుడు రాకూడదు. మనం సమాజానికి ఎంత ఇస్తున్నాం అనేది మన దగ్గర నుంచి తీసుకుంటుంది. ఒక ఒక పదవిలో మనం ఉంటున్నాం, ప- ఒక ఫలానా ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేసి కూడా ఊర్లో మేడం అని సంబోధించి మిమ్మల్ని వాళ్ళకు గర్భిణులైనా సరే పిల్లలైనా సరే మీ దగ్గరకు వచ్చేసి ఉంటారు. అంటే ఒక ఉన్నతమైన పదవిలోనే మీరు ఉన్నారని చెప్పేసి ఎప్పుడు కూడా భావించుకోవాలి. ఎప్పుడు కూడా మనం చేసే పనిని ఆ, మనము ఉన్నతంగా భావించినప్పుడు మాత్రమే ఇతరులకు కూడా అది ఉన్నతంగానే కనబడుతుంది. ఆ, అది మనము అది కూడా మనం కూడా నేర్చుకోవాలి. సో దాంతోపాటు పిల్లలకు నేర్పించే విద్య ఇంకా మీరు చా ఇప్పుడు నేర్చుకున్న విద్యను కూడా మనం ఎంత అభివృద్ధి పథంలో చేస్తాం అనేది, అప్లికేబుల్ చేస్తాం అనేది మన పిల్లల అభివృద్ధికి తెలియజేస్తుంది. ఆ, ఈ కార్యక్రమంలో నిజానికి నన్ను పార్ట్ చేయడము చాలా ఆనందంగా ఉంది. కార్యక్రమాన్ని నన్ను నన్ను ఇన్వైట్ చేసినందుకు సిడిపిఓ గారికి మరోసారి కృతజ్ఞతలు చెప్తూ, మీరందరూ కూడా ఇప్పుడు నేర్చుకున్న దాన్ని కూడా ఆచరణలో పెట్టాలని పెడుతూ మీరు ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని చాలా ఉన్నతంగా కూడా పిల్లలకు బోధిస్తూ వాళ్ళలో ఒక మార్పులు అనేది వాళ్ళ తల్లిదండ్రులకు కనబడాలని మీరు చేస్తారని చెప్పేసి కూడా నేను ఆశిస్తూ, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.